దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ లైవ్ చూస్తున్న, వీడియో చూస్తున్నటువంటి ప్రియ దేవుని బిడ్డలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో శుభములు. యేసయ్య ప్రేమ మందిరము కువైట్ నుంచి ప్రత్యేకమైన మీకు మీ కుటుంబాలకి శుభాలు తెలియపరుస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. మరి ముఖ్యంగా ఈ వీడియో చేయడంలో ఉద్దేశం ఏమిటంటే, నాకు కొన్ని ప్రశ్నలు వచ్చాయండి. అవి మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. ఆ ప్రశ్నలు ఏమిటంటే, యేసుక్రీస్తుని వెంబడించేటువంటి ప్రియ దేవుని బిడ్డలకి మాత్రమే ఈ మాటలు. మీలో ఎంతమంది భక్తి చేస్తున్నారో నాకైతే తెలియదు, కానీ నేను ఈ కువైట్ దేశంలో గతించినటువంటి 8 సంవత్సరాలుగా ఇక్కడ ఉంటున్నాను. నేను 6-7 సంవత్సరాలుగా ఈ సేవలో కొనసాగిస్తున్నాను. 7 సంవత్సరాలుగా సేవ చేస్తున్నాను. ఈ సేవలో నేను కువైట్ దేశంలో గమనించినటువంటి సంగతులు కొన్ని పంచుకుంటున్నాను. ఎందుకంటే ఇది ప్రతి సేవకులకి, ప్రతి విశ్వాసులకు కూడా ఉపయోగపడుతుందని ఈ మాటలు చెప్తున్నాను. కేవలము కువైట్ దేశమే కాదు, కానీ గల్ఫ్ దేశాలన్నిటిలో కూడా ఇలాంటి మరి భక్తి పరులు ఉంటున్నారు. అది ఎటువంటి భక్తి పరులు అంటే, నేను ఇండియా దేశంలో జనవరి మాసంలో ఇండియా దేశానికి వెళ్ళాను. తిరిగి మార్చి 10వ తారీఖున కువైట్ దేశానికి వచ్చాను. అయితే జనవరి మాసము నుంచి మార్చి వరకు రెండు నెలలు ఇండియా దేశంలో అనేక ప్రాంతాల్లో, ఇంచుమించుగా చెప్పాలంటే 4 రాష్ట్రాలలో దేవుని సువార్తను ప్రకటించి, దేవుని వాక్యాన్ని అందించి, మరి విరామం లేకుండా అనేక ప్రాంతాలలో నేను వాక్యాన్ని అందించాను, దేవుని మాటలు అందించాను. ఈ నా మాటలు కాదు, దేవుని మాటలు అందించాను. దేవుడు ఆ విధంగా వాడుకున్నాడు. అయితే నేను అక్కడ గమనించినటువంటి విషయం ఏమిటంటే, మరి ఎవరు కూడా అయ్యా మాకు మీరు ట్రాన్స్పోర్ట్ ఇస్తేనే మేము మందిరానికి వస్తాము. ట్రాన్స్పోర్టు అంటే ఆటో ఛార్జ్ కానీ, బస్ ఛార్జ్ కానీ, లేకపోతే మరి ఇంకేదైనా వాళ్ళకి వెహికల్ ఛార్జ్ కానీ, వెహికల్ పెట్రోల్కి కానీ, వీటికి ఇస్తేనే మేము చర్చికి వస్తాము అన్న దాఖలాలు నేను తిరిగినటువంటి ప్రాంతాల్లో ఎక్కడా నాకు కనిపించలేదు. చెప్పాలంటే హైదరాబాద్ సిటీలోను, బెంగళూరు సిటీలోను, చెన్నై సిటీలోను, మరి అట్లాగే విజయవాడ, తర్వాత రాజమండ్రి ఈ సిటీలల్లో కూడా ఎక్కువగా తిరిగినటువంటి ప్రాంతాలు నేను. ఈ సిటీలలో ఉన్నటువంటి వారు కూడా ఇలాంటి మరి మాటలు అన్నట్టుగా నేను విశ్వాసుల్లో కానీ ప్రజల్లో కూడా నేను వినలేదు అటువంటి మాటలు. చూశాను. వాళ్ళ భక్తి ఎంతో కొంత చెప్పాలంటే 80% భక్తి వాళ్ళలో నాకు కనిపించింది. నేను కువైట్ దేశంలో 6 సంవత్సరాల నుంచి 7 సంవత్సరాలుగా నేను సేవకుడిగా ఉన్నప్పుడు నేను చేస్తున్నటువంటి భక్తి ఇక్కడ కొంత నాకు బాధాకరం అనిపించింది కువైట్ దేశంలో. ఏమిటంటే చూడండి, ఒక 3 విషయాలు ఇక్కడ ఖచ్చితంగా ఉంటేనే మందిరానికి వస్తారు, భక్తి చేస్తారు. లేకపోతే భక్తి చేయరు. ఒకటి, ఖచ్చితంగా ట్రాన్స్పోర్ట్ కావాలి. ట్రాన్స్పోర్ట్ గమనించండి, వాహన సౌకర్యం కల్పించాలి. వాళ్ళ ఇంటి ముందు నుంచే చర్చి ముందు దిగేంత వరకు కూడా వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ అంటే వాహన సౌకర్యము కల్పించాలి. అలా కల్పిస్తేనే చర్చికి వస్తారు. ఇది ఒక రకమైనటువంటి భక్తి. రెండో భక్తి ఏమిటంటే ఖచ్చితంగా మందిరంలో భోజన వసతి ఉండాలి, భోజన సౌకర్యం ఉండాలి. అలాగ ఉంటేనే మేము మందిరానికి వస్తాం, చర్చికి వస్తాం అనే భక్తి కొంతమందిలో ఉంటుంది. అది ఎలాంటి భోజనం అంటే మామూలు పచ్చడి లేదా పప్పు అలాంటి భోజనం కాదు. అలాంటి భోజనం కాదు కానీ ఎలాంటి భోజనం కావాలంటే కనీసము బిర్యానీ ఉండాలి, లేదంటే చికెన్ బిర్యానీ ఉండాలి, లేదంటే మటన్ బిర్యానీ ఉండాలి, లేదా ఏదైనా స్పెషల్ అయినటువంటి ఫిష్, ఫ్రాను ఇలాంటి ఏదైనా నాన్ వెజ్కి సంబంధించి ఉండాలి. అలాంటి కానీ ఆ చర్చిలో ఉంటేనే మేము చర్చికి వస్తాం, లేకపోతే రాము. ఇది రెండవ భక్తి. మూడవది ఏమిటంటే వీళ్ళకి అక్కడ అనుకూలంగా ఉండాలి ఆ చర్చి. ఆ చర్చిలో అనుకూలమైన వసతులు కలిగి ఉండాలి, అనుకూలమైన పరిస్థితులు ఉండాలి. ఇవన్నీ ఇక్కడ ఈ మూడు దృష్టిలో పెట్టుకొని చర్చికి వచ్చే వాళ్ళని నేను ఎక్కువగా ఇక్కడ చూస్తున్నానండి. ఈ దేశంలో ఒక్క చర్చి అని కాదు, ఇంచుమించుగా 200 పైగానే తెలుగు చర్చీలు ఉన్నాయి ఈ కువైట్ దేశంలో. అందులో గమనించినటువంటి సిచ్యువేషన్, నేను ఏ సేవకుడికి ఫోన్ చేసి అడిగినా ఆ సేవకుడు చెప్పే మాట ఏమిటంటే ఇదే మాట చెప్తూ ఉన్నాడనమాట. మా చర్చిలో భోజనాలు ఉంటేనే కొంతమంది వస్తున్నారండి, భోజనాలు ఆపేస్తే రావడం లేదండి, లేకపోతే ఈ ట్రాన్స్పోర్ట్ ఇకపోతే రావడం లేదండి. ఇక్కడ సౌకర్యాలు ముఖ్యంగా చెప్పాలంటే సౌకర్యాలంటే వాళ్ళకి మంచి మ్యూజిషియన్స్ ఉండాలి, లేకపోతే సేవకుడు ఒక పేరు మోసిన సేవకుడు అయి ఉండాలి, లేకపోతే ఆ సేవకుడు మంచి అంటే ఏదో అంటే ఏదో ఒక ఆశిస్తారండి. మా ఊరోడై ఉండాలి, మా ప్రాంతపోడై ఉండాలి, మా కులపోడై ఉండాలి. చూడండి ఎంత దరిద్రంగా తయారైంది క్రైస్తవం అంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది. యేసుక్రీస్తుని వీళ్ళు వెంబడిస్తున్నారా? మనుషుల్ని వెంబడిస్తున్నారా? పరిస్థితులను వెంబడిస్తున్నారా? ఒక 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 భోజనానికి, ఒక సౌకర్యానికి, ఒక కంఫర్ట్ అయినటువంటి విలాసమైనటువంటి స్థితికి మరి క్రైస్తవము దిగజారిపోయినట్టుగా నాకు అనిపిస్తూ ఉందండి. నేను ఇండియాలో చాలా చర్చిలకి వెళ్ళి చూస్తే చాలామంది వాళ్ళ సొంత ఖర్చులు పెట్టుకొని, సొంత డబ్బులు పెట్టుకొని మరి ఆటోలు కావచ్చు, బస్సులు కావచ్చు, వాహనాలు కావచ్చు, వాటికి మరి వాళ్ళ సొంత ఖర్చులు పెట్టుకొని చర్చిలకి దూరం నుంచి కూడా వచ్చినటువంటి సందర్భాలు నేను చాలామందిని అక్కడ గమనించానండి. చాలామందిని గమనించాను అటువంటి స్థితులు. మరి ఇండియాలో కూడా ఇటు లేదంటే ఇండియాలో కూడా ఉంది, ఉన్నది. కానీ మరి ఇక్కడున్న స్థితికి అక్కడున్న స్థితికి కాస్త తేడా కనిపిస్తూ ఉంది. హల్లెలూయా! దేవునికి మహిమ కలుగును గాక. ఇంకా చెప్పాలంటే కొంతమంది ఎలా తయారయ్యారంటే సేవకుల్లో కూడా అట్రాక్షన్ చేయడానికి ఒక ముఖ్యమైన మాట చెప్తాను మీకు. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏమిటంటే గంపలో చేపలు పట్టడం. మీకు అర్థమైంది అనుకుంటా. ఇప్పుడు ఒక అతను ఏట్లోకి పోయి చేపలు పడితే చాలా ఉంటాయి, సముద్రంలో పోయి చేపలు పడితే చాలా ఉంటాయి. ఈ చేపలు పట్టే ఆ జాలర్లు ఎలా తయారయ్యారంటే గంపలో పడుతున్నారు చేపలు. మీరు పట్టినటువంటి, ఒక సేవకుడు పట్టినటువంటి ఆ చేపల్ని ఇంకొక సేవకుడు అదే గంపలో వేసి దొంగలిస్తాడనమాట. ఇలాంటి పరిస్థితి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము. ఒకరి గంపలో ఒకరు వలలు వేయడము, పట్టుకోవడము. కొత్త చేపలు ఎప్పుడు పడతారు? కొత్త చేపలను ఎప్పుడు సంపాదిస్తారు? కొత్తగా మీరు ఆత్మలు ఎప్పుడు రక్షిస్తారు? కొత్త ఆత్మలు ఎప్పుడు పడతారు? నాకు ఒక ప్రశ్న ఇలాగా మిగిలిపోయిందండి. అసలు భక్తి అంటే ఏమిటి? యేసయ్యను మనం ఆరాధించాలి, యేసయ్యని ఘనపరచాలి, యేసయ్యని మనము స్తుతించాలి, ఆయన నామాన్ని హెచ్చించాలి, ఆయన నామం గురించి మనము గొప్పగా చెప్పుకోవాలి, గొప్పగా చెయ్యాలి కూడా. మనము మనకే యేసయ్య గురించి సరైన అవగాహన లేదు, మనకే యేసయ్య గురించినటువంటి సరైనటువంటి మరి ఆయన గురించిన స్థితిగతులు ఏమీ మనకు తెలియదు. మనం ఎంతసేపటికి మనకు ఆనపకాయ కూర, లేదంటే బిర్యానీ, మటను, చికెను, ఫిష్ ఇలాంటివి ఉంటేనే పోవడం, అదొక భక్తి, అదొక రకమైన భక్తి చేస్తూ ఉన్నారు. ప్రియులారా, ఎంత బాధాకరం అంటే క్రైస్తవంలో ఉన్నటువంటిది, మనము అలాంటి క్రైస్తవులము కాదండి. ఎందుకంటే మన రాజు గొప్పవాడు, సంపన్నుడు, ఆయన ఐశ్వర్యం కలిగినటువంటి వాడు. అయినా మనము తిండి కోసమో మరి ఆ యోసేపు గారు, ఏశావు గారు చేసినట్టుగా ఏంటండి, ఏశావు గారు మరి కూర కోసము ఆ జ్యేష్ఠత్వాన్ని పోగొట్టుకున్నాడు అన్నమాట. చూశారు కదా, జ్యేష్ఠత్వాన్ని పోగొట్టుకున్నాడు. కేవలము అనపకాయ కూర అంటారు, అనపకాయ కూర, ఆ కూర కోసము. ఏమండి, ఈ రోజుల్లో కూడా దరిద్రమైనటువంటి స్థితి వచ్చేసింది. ఈ కువైట్ దేశంలో ముఖ్యంగా ఉన్నటువంటి విశ్వాసులారా, ప్రజలారా, మీరందరూ గమనించండి. మా ప్రాంతపోడు ప్రాంతపు పిచ్చి వదిలేయండి, కులం పిచ్చి వదిలేయండి, నీ భ్రష్టు పట్టిన స్థితులు మానేసేయండి. హృదయములో యేసు క్రీస్తుని నింపుకోండి. పరలోకానికి వెళ్ళాలంటే నీ ప్రాంతపోడు పరలోకానికి తీసుకెళ్ళాడు. నీ ప్రాంతపు పిచ్చితోనూ నీ కుల పిచ్చితోనూ నువ్వు పరలోకానికి వెళ్ళవు, కానీ ఆ దరిద్రమైనటువంటి నరకములో పడతావు. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రేమపూర్వకంగా హెచ్చరిస్తున్నా, నేను ఒక సేవకుడుగా హెచ్చరిస్తున్నాను. ప్రాంత పిచ్చితో మీరు వెళ్ళకండి. లేకపోతే వాడు ఇద్దరితో ఉన్నాడు కాబట్టి మేమిద్దరితో ఉన్న వాళ్ళం పోతే మాకు వాళ్ళకి చెల్లుబాటు అయిపోద్దని అలాంటి స్థితిలో అక్కడికి వెళ్ళకండి. అంటే ఆ సేవకుడు ఎవడో గడ్డి తింటున్నాడు, ఎవడో పెంట తింటున్నాడు అని చెప్పేసి వాడిని దృష్టిలో పెట్టుకొని, క్షమించాలి నన్ను వాడు అన్నందుకు, ఆయన్ని దృష్టిలో పెట్టుకొని, అంటే గడ్డి తిని పెంట తినే వాళ్ళని మనమే కాదు ఎవరు గౌరవించరు. అలాంటి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారంటే, అలాంటి స్థితిలో వాళ్ళు ఉన్నారు కదా, మనం కూడా అలా పోతే అతను చెప్పడు కదండి. ఇంకా ఇప్పుడు పాపం గురించి అతను ఎందుకు చెప్తాడు? ఇప్పుడు అతనే పాపంలో జీవిస్తున్నప్పుడు ఇంకొకరు గురించి చెప్పలేడు అన్నమాట. అటువంటి స్థితిలో కూడా కొంతమంది ఉంటున్న రహస్యమైన సంగతులండి ఇవి. రహస్యంగా ఉంటాయి, లోపల లోపల బయటకు తెలియదు. ఇది కేవలము క్రైస్తవులకు మాత్రమే చెప్తున్నటువంటి మాటలండి. గమనించండి. మనలో ఉన్నటువంటి మరి కొన్ని ఎక్కడో ఒకరో ఇద్దరు ఉంటున్నారు, వారి గురించి మాట్లాడుతున్నాను. మరి అందరూ అట్లా ఉంటారని నేను చెప్పట్లేదు, ఒకరో ఇద్దరు ఉంటున్నారు. అలాంటి భక్తి మనకు వద్దు. మనం చేసే భక్తిని బట్టే కదా మరి అన్యులు ఎలా వస్తారు, అన్యులు ఎలా రక్షించబడతారు? అన్యులు ఎప్పుడు కూడా ప్రతి వ్యక్తిని కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. వాళ్ళ స్థితిగతులు అబ్జర్వ్ చేస్తారు, వాళ్ళ ఆలోచనలు అబ్జర్వ్ చేస్తారు, వాళ్ళ క్రియలు అబ్జర్వ్ చేస్తారు, వారి యొక్క ప్రతీది కూడా అడుగు అడుగున అబ్జర్వ్ చేస్తుంటారు. దానిని బట్టే వాళ్ళు మరి ఆ యేసుక్రీస్తు మార్గములోకి వచ్చే అవకాశం ఉంటుంది. క్రైస్తవులు ఎందుకు నిందిస్తున్నారు? క్రైస్తవులను ఎందుకు బాధిస్తున్నారు? క్రైస్తవులు అంటే మనలో కొంతమంది, అందరినీ నేను అనడం లేదు, మనలో కొంతమంది వాత పట్టినటువంటి మనస్సాక్షి కలిగి ఉన్నారు. అలాంటి వారిని బట్టి మన అన్యుల్లో నుంచి దూషణ వస్తుంది. ప్రియులారా గమనించండి, మన ఇంటి వాళ్ళము మనము సరిచేసుకునే స్థితి ఉంది, సరిచేసుకునే పరిస్థితి ఉంది ఇప్పుడు. కాబట్టి గమనించండి, సరిచేసుకోవడానికి ప్రయత్నించండి. ప్రియులారా, మీరు ఎప్పుడు కూడా పరలోకానికి వెళ్ళాలంటే యేసయ్యను మాత్రమే వెంబడించాలి. యేసుక్రీస్తును మాత్రమే వెంబడించాలి. వేరే వాళ్ళని కాదు, మనుషుల్ని కాదు, మనుషులిచ్చే ఆశల్ని కాదు. సామెతల గ్రంథము 31వ అధ్యాయం చివరి వచనాల్లో ఉంటుంది, అందం మోసకరము, సౌందర్యం వ్యర్థం అని ఉంటుంది. ఎందుకు ఈ మాట ఉందంటే, ఈ రోజుల్లో అందరూ బాహ్యమైనవి చూస్తున్నారు, అందంగా ఉన్నటువంటి చర్చిని చూస్తున్నారు, అందంగా ఉన్నటువంటి పరిస్థితులు చూస్తున్నారు, అందంగా ఉన్నటువంటి స్థితులు చూస్తున్నారు. కానీ ఆ సేవకుడు ఎంత మాత్రము ఆత్మీయులో నడిపిస్తున్నాడా, ఆత్మీయంగా అతను ఎంతవరకు చేస్తున్నాడని ఇలాంటివి పట్టించుకోవట్లేదు. ప్రియులారా, మీరు వెంబడించే సేవకుని యొక్క స్థితిగతులు, క్రియలను బట్టి, అతని పరిస్థితులు బట్టి, ఆ సేవకుడు ఉన్నటువంటి ఆ నడవడికని బట్టే మీ విశ్వాసం కూడా కలిగి ఉంటుంది. మీరు హంగులు రంగులు చూసి, పై పైన మెరుపులు చూసి మీరు వెళితే పరలోకానికి కాదు మీరు పోయేది, ఆ పాతాళానికి వెళతారు, లేదంటే ఆ యొక్క నరకానికి వెళ్ళిపోతారు. నరకంలో అక్కడ అగ్గి ఆరదు, పురుగు చావదు, నిత్యము కాలుతూ ఉంటారు మన ఆత్మలు. గమనించాలి, మనుషులు కాదు, అక్కడ ఆత్మలు కాలుతూ ఉంటాయి. ఇదే కదా క్రైస్తవం నమ్మేది. క్రైస్తవులంతా నమ్మేది ఏమిటి? మనందరం కూడా ఒకరోజు దేవుని రాజ్యంలో ఉండాలని. అంతేకాని నువ్వు హంగులు చూసి, రంగులు చూసి, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు చూసి, నీ కులం చూసి, నీ రంగును చూసి, లేకపోతే నీ ప్రాంతం చూసి, లేకపోతే నీ ఏరియా వాడిని చూసి, ఇట్లాంటివన్నీ కూడా నువ్వు ఏదో ఒక రకంగా ఆలోచన కలిగిన వెళితే నువ్వు పరలోకానికి వెళ్ళవు, కానీ ఆ యొక్క నరకానికి వెళతావు. ఇలా గమనించండి. దేవునికి మహిమ కలుగును గాక. నేను చెప్పే మాటలు ఈ రోజుల్లో ఉన్నటువంటి భక్తిని నేను చూసి నేను చాలా బాధపడుచున్నాను. చాలామందికి అర్థమైపోయింది, సేవకుల్లో కూడా, ఇక్కడ ఉన్నటువంటి గల్ఫ్ కంట్రీలో ఉన్నటువంటి సేవకులు కూడా అర్థమైపోయింది, వీళ్ళకి ఎంత చెప్పినా ఈ భక్తి ఇంతే. కొంతమంది అయితే ఇదిగో ఆమె వస్తే నేను వస్తాను, అతను వస్తే నేను వస్తాను, ఆమె ఆయన, అర్థమైపోయింది మీకు. ఆయన వస్తేనే ఆమె వస్తుంది, ఆమె వస్తేనే ఆయన వస్తాడు, లేకపోతే రారు. సేవకుడిని చూసి కాదు, లేకపోతే సేవకుడు చెప్పే బోధ కాదు, యేసయ్యను చూసి కాదు, యేసయ్య ప్రేమ చూసి కాదు, కానీ అతను వస్తే నేను వస్తా, ఆమె వస్తే నేను వస్తా, ఇలాంటి భక్తి కొంతమంది. ఏమిటి ఈ భక్తి? ఈ భక్తిని చూసిన తర్వాత చాలా బాధ అనిపిస్తుంది ప్రియులారా. గమనించండి. దీని గురించి మీరు ప్రార్థన చేయండి. ప్రార్థన కావాలి, ప్రతి ఒక్కరూ ప్రార్థన కావాలి. ప్రార్థనలోనే మనం జయముంది, ప్రార్థనలో జయించగలము. ఇలాంటి స్థితిగతులు మారాలని దేవుణ్ణి కోరుకుంటూ మీ అందరి ప్రార్థన ఆశిస్తూ ఆ దేవాతి దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు చెల్లునుగాక. ఆమెన్. Praise Lord. అందరికి వందనాలు, శుభములు కలుగునుగాక. ఆమెన్.